పైకి అరే మీరు అందరూ వస్తారు. ఇటు ఇటు సురేష్ డౌన్ కావాలి.
Down down down. Hello down down.
వీళ్ళంతా డౌన్ కావాలి సురేష్.
రాష్ట్ర ప్రభుత్వం పైకి రావాలా? గత నెల రోజులుగా రాష్ట్రంలోని వేలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితి, ఎక్కడికక్కడ ఎరువులు దొరకక వ్యవసాయం ఆగమైపోయే దుస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మేము శాసనసభ పెట్టినామా అంటే పెట్టినాము అన్నట్టు ఏదో తూతూ మంత్రంగా 3-4 రోజుల పాటు నడిపించి మరి రైతుల సమస్యల గురించి కనీసం మాట్లాడాలనే ఆలోచన కూడా చేస్తలేదు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. 10 ఏళ్లు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఎరువులకు సంబంధించి రైతులకు ఈ రకమైన అవస్థ రాలేదు, ఈ రకంగా లైన్లలో నిలబడే అరాచక పరిస్థితి రాలేదు. మరి ఎందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్లీ చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి, ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిచిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తూతూ మంత్రంగా 4 రోజులు అసెంబ్లీ నడపడం కాదు, 15 రోజులు అసెంబ్లీ నడపాలే. రైతుల అన్ని సమస్యలు, వర్షం, అధిక వర్షం వల్ల, వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ, ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో, యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ళ వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. దాంతో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి, చర్చ ఖచ్చితంగా పెట్టాలి. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమైతా ఉన్నారు, వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు, సీజనల్ వ్యాధులు వచ్చి ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు, దాని గురించి కూడా సుదీర్ఘంగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని దానిలో మైకు మీది కట్టు కాదు కాబట్టి, మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచికానందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు. కాబట్టి అన్ని అంశాలు సాకల్యంగా చర్చించాలి అంటే 15 రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలి. అర్థవంతమైన చర్చ జరగడానికి బీఆర్ఎస్ ఎప్పుడు కూడా ముందుంటది. అన్ని విషయాలు, కాళేశ్వరం మీద మీరు వేసిన కమిషన్తో సహా, అది పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్ అది. కాబట్టి ఆ పీసీసీ కమిషన్ రిపోర్ట్తో సహా, తప్పుల తడక లాంటి ఆ నివేదికతో సహా అన్నిటి విషయంలో కూడా మా పార్టీ పూర్తి స్థాయిలో మా వైఖరిని కుండబద్దలు కొట్టినట్టు చెప్తాం. కానీ ముఖ్యం ఇవాళ మనం రాజకీయంగా ఒకరి మీద ఒకరు దూషించుకోవడం, నిందలు వేయడం కాదు. అన్నిటికన్నా ముఖ్యం 70 లక్షల మంది రైతులు ఇవాళ అవస్థల్లో ఉన్నారు. మీరు రైతు బంధు ఇయ్యరు, రుణమాఫీ చెయ్యరు, సకాలంలో ఎరువులు ఇయ్యరు, విత్తనాలు ఇయ్యరు. ఆఖరికి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, 600 మంది చచ్చిపోయే పరిస్థితిని కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. అందుకే ఈ ఎరువుల విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా, అదేవిధంగా రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాల విషయంలో కూడా మీరు ఇచ్చిన మాట తప్పి ఏదైతే తెలంగాణ యువతను మోసం చేస్తున్నారో వాటి విషయంలో కానీ, 6 గ్యారంటీల చట్టబద్ధత విషయంలో కానీ, అన్నిటి విషయంలో తప్పకుండా పూర్తి స్థాయి చర్చ జరగాలి అంటే 15 రోజుల పాటు కనీసం శాసనసభ నడపండి. ఇంకా 15 రోజుల కంటే ఎక్కువ నడుపుతామంటే కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ, ఎరువుల విషయంలో మేము తప్పకుండా వాయిదా తీర్మానాలు కూడా ఇస్తాం. 2 లక్షల ఉద్యోగాల విషయంలో కూడా వాయిదా తీర్మానాలు ఇస్తాం. ప్రభుత్వం నుంచి స్పష్టమైన సమాధానం రాబట్టే ప్రయత్నం కూడా చేస్తాము. ప్రభుత్వం ముందుకొచ్చి సమాధానం చెప్తే సరే సరి, లేదంటే నిలదీస్తాం. ప్రతిపక్షంగా మా బాధ్యత మేము పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
సార్ కేసీఆర్ వస్తారా సార్? కేసీఆర్ వస్తారా కాళేశ్వరం చర్చకు సంబంధించి?
100% మాకు తెలుసు, ఈ ప్రభుత్వం పారిపోయే ప్రభుత్వం తప్ప చర్చ చేసే ప్రభుత్వం కాదు, రచ్చ చేసే ప్రభుత్వం తప్ప చర్చ చేసే ప్రభుత్వం కాదు. అయినప్పటికీ మాకు అంది వచ్చిన అవకాశాన్ని, ఇచ్చిన సమయాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటాం. అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వాన్ని తప్పకుండా కార్నర్ చేస్తాం. ఈ సమావేశాలకి మరి నిజానికి ఒక 15 రోజులు పెట్టింటే సాకల్యంగా మాట్లాడే అవకాశం ఇచ్చింటే, నిష్పక్షపాతంగా గనక స్పీకర్ గారు వ్యవహారం చేస్తే, ప్రభుత్వ కన్సర్న్లో కాకుండా మరి అందరి సభ్యులకు అవకాశం ఇస్తే వాస్తవాలు ప్రజలకు తెలవాలన్న ఉద్దేశంతోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మాకు అవకాశం ఇవ్వండి అని కోరినాం. ఇరిగేషన్ విషయంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిందేంది, వ్యవసాయ విస్తరణ కేసీఆర్ ప్రభుత్వంలో ఎట్లా జరిగింది, 14వ స్థానంలో ఉన్న తెలంగాణ భారతదేశంలోనే వ్యవసాయ దిగుబడుల్లో అగ్రభాగానికి ఎట్లా వచ్చింది, ఇవన్నీ కూడా చెప్తాం. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. ఇవాళ కేసీఆర్ గారి మీద కోపంతో కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేసి రైతుల నోట్లో మట్టి కొడుతున్న ప్రభుత్వం విషయాన్ని కూడా రైతన్నలకు, రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా అన్ని కూడా చెప్తాము. మీరు అసెంబ్లీ సమావేశాలు కూడా 15 రోజులు జరపాలని మేము డిమాండ్ చేస్తాం.
ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి ఏమైనా?
స్పీకర్ గారు ఆల్రెడీ ప్రాసెస్ లో ఉన్నారని తెలుసు. మరి స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. వారి పరిశీలనలో ఉంది కాబట్టి న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాం. Thank you.
KCR హాజరవుతారా కాళేశ్వరం చర్చ?
లోపల మాట్లాడు.